S A S T V ప్రేక్షకులకు శుభాశీస్సులు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క మాహత్యాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ నేడు ఆ మహాశక్తి యొక్క విషయాన్ని మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సమస్త చరాచర ప్రపంచమంతా కూడా అమ్మ శక్తి నిండి నిబిడీకృతమై ఉన్నది. ఎలా అంటే చూడండి, బ్రహ్మలోకములో ఉండేటటువంటి సృజన శక్తి. ఇక్కడ మనం పూర్వమేం చెప్పుకున్నాము? ఈ ప్రపంచాన్ని సృష్టించేది మనసు అనుకున్నాం. మనసుకు సృజనాత్మకమైనటువంటి శక్తి కావాలి కదండి. ఆ సృజనాత్మకమైనటువంటి శక్తి ఎవరిస్తున్నారు? అదే అమ్మ. బ్రహ్మలోకంలో ఏమే ఎలా ఉంటుందా అని సృజన శక్తిగా ఉంటుంది. అలాగే మనకు విష్ణులోకంలో పాలనా శక్తిగా ఉంటుంది. అలాగే శివలోకంలో సంహారక శక్తి అన్నారు. ఇప్పుడు మీరు బాగా అర్థం చేసుకోండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేటటువంటి వారు సృష్టి స్థితి లయ. సృష్టించేదెవరు? బ్రహ్మ. దాన్ని పోషించేదెవరు? విష్ణువు. లయింపజేసేటటువంటి వాడెవడు? పరమేశ్వరు, ఈశ్వరుడు. ఆ ఇంకా ఈ రోజుల్లో ఏమిటండి వారిని నమ్మటము అని రాగాలు తీయొద్దు. ఇది ప్రతి ఒక్క దేహంలో ఉండి జరిగేటటువంటి క్రియ. ఇది సృష్టించేదెవరు? మనస్సు. అది సృజన శక్తి. ఇక పోషణ ఎవరిస్తారు? సృష్టించిన దాన్ని పోషించాలి కదా. ఏమిటది? బుద్ధి. బుద్ధికి అధిష్టానం ఎవరు? విష్ణువు. అంటే పోషణ చేస్తుంటాడు, పాలన చేస్తుంటాడు. ఇక అంత అయిపోయింది, లయించిపోవాలి కదా. సంహారక శక్తి ఎవరు? ఈశ్వరుడు. కాబట్టి ఈ ముగ్గురులో ఉండేటటువంటి సృజనాత్మక శక్తి అయితేనేమి, పాలనా శక్తి అని, సంహారక శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఎవరు? సాక్షాత్తు విశ్వమాత. అలాగే సూర్యుల్లో ఉండేటటువంటి ప్రకాశమైనటువంటి శక్తి వాయువులో ఉండేటటువంటి చలనశక్తి, అగ్నిలో ఉండేటటువంటి దాహక శక్తి, ఇవన్నీ ఆ శక్తితో కూడుకున్నప్పుడే వాటికి ఆ దేవతకు ఆ శక్తి వస్తుంది. ఆ శక్తి లేదనుకో నిరుపయోగము, వారి దేనికి పనికిరారు. అర్థమవుతుందే? కనుక ఈ శక్తి స్వరూపిణి వీళ్ళందరి ఉన్న ఆ శక్తిని ఏమంటారు? ఆద్యాశక్తి అని అంటారు. ఈ ఆద్యాశక్తిని ఉపాసించేటటువంటి వాడు అనేకమైనటువంటి సుఖములను పొందుతారని దేవీ భాగవతం చెప్తుంది. దేవీ భాగవతంలో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది వేల శ్లోకాలు అర్ధశ్లోకంతో సమానం అన్నారు. ఈ అర్ధశ్లోకాన్ని ఎవరైతే నిరంతరము జపిస్తే, ఇది ఒక మంత్రం. ఇది అంటే శ్లోకం అయినప్పటికీ ఇది మంత్రంగా భావిస్తారు. ఆ మంత్రం ఏమిటయ్యా అంటే ఇదేమో రహస్యమైనటువంటి మంత్రం కాదు, నేను బహిర్గతంగా చెప్తున్నాను, దీన్ని అనుష్ఠానం చేసుకోవచ్చు. దీనికి అంత గురూపదేశం అనేది అవసరం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే శుద్ధి అవుతుంది, మనసు శుద్ధి అవుతుంది, చేసే సాధన మీద పటుత్వం లభిస్తుంది కదా. అందుకని ఇది ఏమిటయ్యా అంటే సర్ ఓం సర్వం కల్పిదం మే వాహం నా అన్యదస్తి సనాతనం. సర్వం కల్విదం మే వాహం నా అన్యదస్తి సనాతనం. ఓం సర్వం కల్విదం మే వాహం నాన్యదస్తి సనాతనం. ఈ మంత్రం యొక్క అర్థాన్ని చూడు, అమ్మ స్వయంగా చెప్తుంది. ఏమని? ఈ జగత్తునందు ఉన్నటువంటి వారి దాన్ని నేనే. అంటే నాకన్నా వేరుగా ఏ పదార్థము కూడా లేదు, వేరొక శాశ్వతమైనటువంటి వస్తువే లేదు, సర్వము నా చేతనే వ్యాప్తి చెంది, కల్విదం అంటే వ్యాప్తి చెందినటువంటి అలాంటి స్వరూపము అమ్మది. ఎవరిది? ఆద్యాశక్తిది. ఈ ఆద్యాశక్తి మంత్రాన్ని జపం చేసేటటువంటి వారు పద్మాసనం వేసుకొని కుడి ముక్కును మూసేయండి.
ఈ కుడి ముక్కును మూసి ఎడమ ముక్కు నుండి శ్వాసను బాగా తీసుకొని వదలండి, మళ్ళీ తీసుకోండి వదలండి, మరలా తీసుకోండి వదలండి. అప్పుడు ఏమవుతుందంటే చంద్రనాడి ప్రకోపం అవుతుంది. ఈ చంద్రనాడి ప్రకోపం వల్ల మనసు ఏకాగ్రత స్థితికి వస్తుంది. మనం చూడండి, మామూలుగా కూర్చొని ఉన్నాం అనుకో, పెద్ద ఆలోచనలు రావు మనకి. ఏదో ఏదో ఉంటే రెండు మూడు ఆలోచనలు వస్తుంటే దాంట్లోనే రమిస్తూ ఉంటా. కానీ ఒక పూజ చేయాలి, ఒక ధ్యానం చేయాలి అనుకున్నప్పుడు కొన్ని వందల మంది రాక్షసులు మన మీద పైన పడిపోతుంటారు. ఎప్పుడో జరిగినటువంటి విషయాలు గుర్తొస్తుంటాయి, అతి నీచమైన భావనలు వస్తుంటాయి. అది బయటి బహిర్గతం చేస్తే మనల్ని అసహించుకుంటారు. ఓరి దుర్మార్గుడా, వీరిలో ఇంత నీచమైనటువంటి ఆలోచనలు ఉన్నాయా అనిపిస్తుంది. అంత భయంకరమైనటువంటి ఆలోచనల్ని ఈ మనసు చేస్తుంది. ఎందుకంటే మనసు తన యొక్క నిజస్వరూపమైనటువంటి ఆ స్వరూపం దగ్గరికి వెళ్ళటం దీనికి ఇష్టం ఉండదు. అందుకనే మారాం చేసి విషయ ప్రపంచం వైపుకు లాగుతుంది. ఆ విషయ ప్రపంచం మీదకి లాగినప్పుడు అనేకమైన ఆలోచనలు వస్తాయి. అది నియంత్రించాలంటే ఒక్క ప్రాణం చేతనే మనసు అనేటటువంటిది నియంత్రణ జరుగుతుంది. మనసుకి ప్రాణానికి అవినాభావ సంబంధం ఉంటుంది. ప్రాణం గతి ఎంత తక్కువగా ఉంటుందో మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, దీర్ఘంగా ఆలోచించేటప్పుడు మనసు యొక్క శ్వా శ్వాస చాలా గతి తగ్గిపోయి ఉంటుంది, గతి చాలా స్వల్పంగా ఉంటుంది. పక్కవాడు ఏదైనా పిలిచినా కూడా తెలియదు మనకి. ఏమండి అలా అన్నారనుకోండి, ఉలిక్కి పడతావు, ఏమిటా పరధ్యానం అని అంటారు కదా. అంటే ధ్యానిస్తుంది పరాన్నేవాడు. పరధ్యానం చేస్తున్నప్పుడు విషయ ప్రపంచం గోచరం కాదు, గోచరం అవుతుందా? కాదు. ఎందుకంటే ఆ పరధ్యానంలో ఉన్నప్పుడు బయట ఏం జరుగుతుందో తెలియదు. ఎవరైనా పిలిచినప్పుడు అలా ఉలిక్కి పడతాం. అప్పుడే మళ్ళీ అంటారు ఏదో పరధ్యానంలో ఉన్నాడే అని. ఉండాల్సింది పరధ్యానంలోనే. మనం ఏం చేస్తున్నాం? బాహ్య విషయాల పట్ల ఈ మనసును పరిగెత్తులు తీస్తున్నాం. అలాగా చంద్రనాడి ద్వారా మనసును శుద్ధి చేసుకొని ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ ఆధ్యాశక్తి మంత్రం అన్నారు. ఓం సర్వం కల్పిదం మే వాహం నా అన్యదస్తి సనాతనం. ఓం సర్వం కల్పిదం మే వాహం నా అన్యదస్తి సనాతనం. ఓం సర్వం కల్పిదం మే వాహం నా అన్యదస్తి సనాతనం.
ఇలా ధ్యా ఈ మంత్రాన్ని జపం చేసామనుకో, చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఏదైనా చేస్తేనే అర్థమవుతుంది. కనుక అలాంటి ఆ ఆధ్యాశక్తిని ఆరాధించమని మనకు ఇక్కడ పురాణం చెప్తుంది. మరి అమ్మని ముందే చెప్పాను కదా, ఏ ఏ ఉపనిషత్తుల పారాయణంతో అమ్మ పులకిస్తుంది. మనం స్తోత్ర ప్రియురాలు అనుకున్నాం అమ్మవారిని. అందులో దేవ్యాధర్వ శీర్షం అని ఒకటి ఉంది. ఇది అథర్వ వేదాంతర్గతమైనటువంటి శీర్షమని ఉపనిషత్ అంటారు, దేవి ఉపనిషత్ అని కూడా అంటారు దీన్ని. ఇది అలాగే దేవి గీత అనేటటువంటి దాన్ని, ఇక భావనోపనిషత్తుని, అలాగే త్రిపురత్తాపిని ఉపనిషత్తు, భువనేశ్వరి ఉపనిషత్తు, వీటిని ఈ navaratri సమయాల్లో పారాయణం చేస్తారు. ఈ navaratri పారాయణం చేసిన తర్వాత వాడి మనసు ఎంతో ప్రశాంతమైన స్థితికి వస్తుంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కఠోరమైనటువంటి దీక్షలో, నేను ఉత్తర భారతదేశంలో ఉన్నప్పుడు అక్కడ దేవీ నవరాత్రులు చాలా కఠినమైన నియమాలతో చేస్తారు. తొమ్మిది రోజులు ఆహారం గ్రహించరు, కేవలము పాలు మాత్రమే, పాలు పళ్ళు తీసుకొని మాత్రమే వాళ్ళు అమ్మవారిని ఆ చండీ సప్తశతి పారాయణం చేస్తూ చాలా కఠినంగా నియమంతో వాళ్ళు అమ్మను ఆరాధిస్తారు. అలా అమ్మను ఆరాధించినప్పుడు అమ్మవాడికి నూతనమైనటువంటి ఉత్తేజాన్ని ప్రసాదిస్తుంది. మనకు చూడండి, నవరాత్రులు అని అంటాం మనం ఇక్కడ. ఈ నవరాత్రికి ఉద్దేశ్యం ఏమిటి అంటే అర్థం ఏమిటి? తొమ్మిది రాత్రులు అనుకుంటాం, తప్పు. ఇక్కడ navaratri అనేటటువంటి దానికి అర్థం ఏం చెప్తున్నారు? నవ అంటే ఏమిటి? నూతనమైనటువంటిది. రాత్రి అంటే సుఖాన్ని ఇచ్చేది. చూడండి, మనం ఎక్కువసేపు వెలుతురులో ఉండలేము. ఉదయమంతా మనము సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు అనేకమైన దైనందిక జీవితంలో కర్మలన్నీ చేసి అలిచిపోయినప్పుడు వెలుతురులోనే ఉన్నాం. మనకి ఇంకేం కావాలి? విశ్రాంతి కావాలి. ఆ విశ్రాంతి ఎక్కడ లభిస్తుంది? రాత్రికాలం. రాత్రి కాలంలో ప్రాణులన్నీ కూడా నిద్రాస్థితిలో అమ్మ ఒడిలో విశ్రాంతి తీసుకుంటాయి. చూడండి, పగులంతా ఉపయోగించినటువంటి సెల్ ఫోన్కి మనం ఛార్జీ పెడతాం. మనం ఈ ఛార్జీ పెట్టినప్పుడు ఏమవుతుంది? ఛార్జీ పెట్టిన తర్వాత మరుసటి రోజుకి అది సిద్ధమవుతుంది. అలాగే జాగ్రత్త స్థితిలో అలిసిపోయినటువంటి ఇంద్రియములు అవి ఏమవుతాయి? స్వప్న దశలోకి వెళుతాయి. అక్కడ కొంతకాలం పనిచేస్తాయి అక్కడ. ఆ తర్వాత సుషుప్తలోకి వెళ్ళిపోతాయి. సుషుప్తలో కొంత సమయం ఉండి అవి తురియ స్థితికి చెందుతాయి. అక్కడ పూర్తిగా బ్రహ్మతో అంటే అమ్మవారి యొక్క ఆధ్యాశక్తితో ఏకత్వం లభిస్తుంది. అక్కడ అది నువ్వేం గంటలు పెట్టుకోవాలి మళ్ళీ స్వామి, కేవలము అమ్మవారితో అలా ఒక రెండు సెకండ్లైనా నీకు అమ్మను కలిసే వస్తాడు, ఆ శక్తిని కలిసే వస్తాడు. కలవకుండా ఎవడు రాడు. వాడు ఎంత దుర్మార్గుడైనా, నాస్తికుడైనా, ఆస్తికుడైనా, వాడు ఎట్టివాడైనప్పటికీ కూడా నిద్రాస్థితిలో వాడికి చూడండి, నిద్ర నుంచి మేల్కోగానే వాడు ఎంత ఫ్రెష్గా ఉంటాడు అంటే ఏంది, ఛార్జ్ అయిపోయినాడు వాడు కర్మ ప్రపంచంలో కర్మలు చేసేదానికి. అలా ఆనందాన్ని ప్రసాదించేటటువంటి దాన్ని కనుక రాత్రి అని అంటాం. ఇక్కడ navaratri అనేటటువంటిది ఏమిటి? నూతనమైనటువంటి రాత్రి, ఆనందాన్ని అంటే నూతనమైనటువంటి ఆనందం ప్రసాదిస్తుంది. ఇక్కడ నూతనమైనటువంటి ఆనందం ఏంది? ఆత్మజ్ఞానం, ఆత్మానందము, బ్రహ్మానందము పేర్లు విన్నామే తప్ప అవి ఎలా ఉంటుందో మనకు తెలీదు. అవి తెలియకుండానే నీకు జరుగుతున్నా అది నీకు స్పృహ లేదు కదా. అలా స్పృహలో అంటే జాగ్రత్త స్థితిలో ఉన్నప్పుడే ఆ పరమానందం అనేటటువంటిది నీకు ప్రాప్తింపజేసుకునే దానికోసంగా చేసే ఉపాసన బలంతో తొమ్మిది రాత్రులు నువ్వు శ్రమిస్తే ఆ దశమరాత్రి నీకు ఆనందంతో కూడుకున్నటువంటి ఉల్లాసమైనటువంటి అమ్మ యొక్క తేజస్సు నీలో ప్రకాశించి మహాశక్తివంతంగా నువ్వు వర్ధిల్లుతావు. ఇక కోరిన కోరికలన్నీ తీరుతాయనేది ఒక చిన్న విషయం, అది అవి తీరుతాయి. కానీ ఇక్కడ ఏమిటి, మన యొక్క స్వరూప జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుంది. అందుకనే ఇక్కడ అమ్మ ఉద్దేశ్యమేంది? సాధూనాం రక్షణం కార్యం హంత హంతవ్యయే అప్యసాధవ వేద సంరక్షణాం కార్యవతారై అనేకశః యుగే యుగే తానే మావాహతారం బిభర్షిచాన్. అంటే అమ్మ యొక్క ఉద్దేశ్యమేమిటి? అమ్మ ఉద్దేశ్యమేమిటి? సాధు సత్పురుషులను అంటే ఎవరు? సాధన చేసేటటువంటి వారికి విజ్ఞానం మనం కలిగిస్తూ ఉంటాం. ఇక్కడ సాధు పురుషులంటే ఏదో గడ్డాలు మీసాలు పెంచుకొని ఉండేటటువంటి వారు కాదు, సాధనా మార్గములో సంచరించేటటువంటి వారు. సాధన చతుష్టయ సంపత్తితో పరమాత్మను పొందాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వారిని వారిని సాధువులు అంటారు.
కేవలం వేషధారణ ఉంటే సరిపోదు, అంతర్గతమైనటువంటి సాధనలో ఉండేటటువంటి వారిని ఎవరైనా కూడా వారిని శిక్షించే ప్రయత్నం చేస్తే అలాంటి వారిని అమ్మ శిక్షిస్తుంది. అందుకని సాధువులను రక్షించే దానికోసంగా వేదములను, వేద జ్ఞానం ఉంది. ఇప్పుడు వేదం అనేటటువంటిది అతి అరుదు మందికి మాత్రమే తెలుసు, అందరికీ తెలియదు. మనకి మన యొక్క యువత ఆ స్థితిలో లేరు. ఇంద్రియ భోగాలను అనుభవించే దానికోసంగా చూపిస్తున్నటువంటి ఉత్సాహము మరి ఏమీ వేటిలో లేదు. అంత దిగజారినటువంటి స్థితికి మనం నానాటికి పోతున్నాము. యుగ యుగం యొక్క ధర్మమే కానీ వ్యక్తుల దోషం కాదు, ఇది యుగదోషం అనుకోవాలి. ఇక దుష్టులను రక్షిస్తూ శిక్షిస్తుంది. దుష్టులను శిక్షిస్తున్నటువంటిది అమ్మ యుగ యుగమునందు అనేకమైనటువంటి అవతారాలు దాల్స్తుంది. నారాయణీ దశాకృతి అని అమ్మ మనకు లలితలో అంటారు. నారాయణుని యొక్క దశావతారాలు అమ్మవారి యొక్క దశ అంగుళముల నుంచి అలా అంటే విసిరితే వచ్చినటువంటివే దశావతారాలు అని మనకు లలితా వ్యాఖ్యానం చెప్తుంది. అలాంటి అమ్మను ఆరాధించటము నవరాత్రుల్లోని ముఖ్య ఉద్దేశ్యం అన్నమాట. ఇక అమ్మ యొక్క స్వరూపాన్ని ఇక్కడ మనకు ఋగ్వేదము పదవ మండలములో పదవ అధ్యాయంలో నూట ఇరవై ఐదవ సూక్తం ఒకటవ మంత్రాన్ని మనం చూస్తే అమ్మ యొక్క శక్తి ఎలా ఆధ్యాశక్తి అయింది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఏది? అహం రుద్రేభిర్వసుభిశ్చరామ్యహమాదిత్యైరుత విశ్వదేవై అహం మిత్రా వరుణోభా బిబహ్యమింద్రాగ్ని అహమస్మినోభా అని ఆ మంత్రం అంటున్నారు. అంటే ఏమని ఇక్కడ నేనే రుద్రుడను అంటుందమ్మా. ఇక్కడ నేనే రుద్రుడంటే అహం రుద్రేభిహి. మనకు రుద్రులు ఎంతమంది ఉన్నారు? ఏకాదశ రుద్రులు ఉన్నారు మనకి. అలాంటి ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు, ఆదిత్యుడు అంటే ఇక్కడ ఆదిత్యులు ఎంతమంది? ద్వాదశాదిత్యులు ఉన్నారు. అలాగే విశ్వదేవతలు, మిత్ర వరుణ అశ్విని దేవతల యొక్క స్వరూపమంతా కూడా నేనే. అందుకని ఇక్కడ సర్వం ఖల్విదం మేవాహం, అంతా కూడా నిండినటువంటి స్వరూపాన్ని నేను అని అర్థమవుతుందా? ఎంత పెద్ద వ్యాఖ్యానం చూడండి. సర్వం కల్పిదం మేవాహం నా అన్యదస్తి సనాతనం అనేటటువంటి గొప్ప మంత్ర వ్యాఖ్యానం నేను చేస్తున్నాను. అర్థమైందనుకుంటా మీకు. ఇక అలాంటి అమ్మ ఏం చేస్తుంది? దేవేశీ దండనీతస్థ దహరాకాశ రూపిణి. అమ్మ ఏం చేస్తుంది? దేవతలకు పాలకురాలు. అంటే దేవతలంటే ఎవరు? దివ్యమైనటువంటి దేవతలు. మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలను అంటుంటారు.
ఈ ముప్పై మూడు మంది కోట్ల మంది దేవతలు గారు వీరే. ఎవరు? ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, అలాగే అష్ట వసువులు, ఇకపోతే ప్రజాపతి, ఇంద్రుడు, అశ్విని దేవతలు అని కొందరు. వీరందరినీ సమూహాన్ని మనకు ముప్పై మూడు కోట్ల మందిగా వర్ణించినారు. మొత్తానికి వీళ్ళు ముప్పై మూడు మంది. కోట్లు అంటే కోటికి అర్థము అనంతము అని అర్థం. అంటే వీరి శక్తే అనంతంగా వ్యాప్తి చెందున్నారు కాబట్టి. ఇప్పుడు అర్థమైందా ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క విశేషం మీకు. అలాంటి అమ్మ స్వరూపము ఇక్కడ మనం పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేసినాము. కనుక ఈ నవరాత్రుల్లో దేవీ తత్వాన్ని అందరూ కూడా గ్రహించి ఆనందంగా అమ్మను ఆరాధించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.